అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి నియర్ కుటాగుల్లో మరి వాల్మీకి విగ్రహం దగ్గర ఉన్నామండి. మరి ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి అనేటువంటిది ఆమె చాలా పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిది. మన యొక్క భారతదేశంలోనే ఎర్రదొడ్డి గ్రామం అనేటువంటిది, ఎర్రదొడ్డి గంగమ్మ అనేటువంటిది మన జిల్లాకి రాష్ట్రానికి కూడా ఆడబిడ్డ లాంటిది. మరి ముఖ్యంగా కుటాగుల ప్రజలకి మరి వాళ్ళ తల్లిలాగా భావించి ఆ తల్లిని కొలిచి దాదాపు వందల సంవత్సరాల నుండి ఆ తల్లి ఆశీర్వాదంతో ఈ కుటాగుల గ్రామం నందు ప్రతి ఏటా కూడా మరి దసరా అయిపోతానే, దసరా అయిపోయిన దసరా పండగ రోజు నుండి మరి ఇక్కడ దాదాపు 5 రోజులు అంగరంగ వైభవంగా మరి కనువిని ఎరుగని రీతిలో అమ్మవారిని అక్కడ నుండి తీసుకొచ్చి ఉత్సవ విగ్రహం అనేటువంటిది ఎర్రదొడ్డి నుండి ఇక్కడ తీసుకొచ్చి మరి ఇక్కడ అమ్మవారిని ప్రతిష్ఠించి 5 రోజులు పూజలన్నీ కూడా చేసి ధూపదీప నైవేద్యాలతో 24 గంటలు మరి అమ్మవారిని కొలిచి మరి లాస్ట్ 3 డేస్ కూడా అమ్మవారిని ఊరేగింపు అంటే గ్రామం అంతా కూడా కుటాగుల గ్రామం అంతా కూడా అంటే ఈ రోజు రాత్రి అమ్మవారిని మొత్తం అంతా ఉత్సవ విగ్రహము ప్రతి ఒక్క ఇంటి దగ్గరికి గడప గడప దగ్గరికి వెళ్ళి అమ్మవారి టెంకాయలు కొట్టడం, అమ్మవారికి తీర్థప్రసాదాలు అందించడం చేసి మరి ఏటలు అనేటువంటివి రేపంతా కూడా ఆ అమ్మవారికి ఏటల సమర్పణ వగేరా వగేరా ఉంటాయి. మరి ఇదంతా కూడా ఎన్ని రోజుల నుండి వస్తుంది, ఎప్పటి నుండి వస్తుంది, మరి కుటాగుల గ్రామానికి ఎర్రదొడ్డి గంగమ్మ తల్లికి సత్సంబంధం ఏమి ఉంది ఏంటి అనేటువంటిది ఈ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా ఇక్కడికి వచ్చారు. వాళ్ళల్లో ఎలాగ ఎన్ని సంవత్సరాల నుండి జరుగుతుంది, ఎన్ని సంవత్సరాల నుండి ఆనవాయితీ కొనసాగిస్తున్నారు అనేటువంటిది ఒకసారి మాట్లాడదాం. నా నమస్కారం, మీ పేరు?
గంగరాజు.
గంగరాజు గారు. అన్న, ఈ ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ప్రతి ఏటా ఇక్కడికి వస్తుందని చెప్తుంటారు. మరి ఎన్ని సంవత్సరాలు అంటే మీ పూర్వీకుల నుండి వస్తుందా, లేకపోతే ఈ మధ్య కాలంలో మీరు తీసుకొస్తున్నారా, లేకపోతే ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి అనేటువంటిది ఆమె పేరు ప్రఖ్యాతి ఎలాగా అంచెలంచెలుగా ఆమె వ్యాపించింది అనేటువంటిది కొద్ది మా ప్రేక్షకులు చెప్పండి.
ముఖ్యంగా ఏంటంటే ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి గతంలో పెద్దల కాలంలో పూర్వీకులు అంటే 100 ఏళ్ళ చరిత్ర. ఇంతకుముందు గంగమ్మ తల్లి కుటాగులకు ఆనవాయితీగా వచ్చేది.
తర్వాత కొన్ని కారణాల వల్ల కుటాగుల గంగమ్మ పెద్దలు తేకుండా నిలిచిపోయారు. ఇప్పుడు దాదాపు అంటే ఇది నాలుగో ట్రిప్, అంటే మూడేళ్ళకి ఒకసారి దసరా పండుగకు మేము అమ్మవారికి తెస్తున్నాము. ప్రతి ఒక్కరు గ్రామంలో ప్రజలందరూ భక్తులు, ఆ గంగమ్మ భక్తులందరూ అందరూ సహకారంతో మేము అందరము కలుసుకొని అమ్మవారిని సలదం చేయాలని చెప్పి మా కోరిక మేరకుతో మేము ఇది తేవడం జరిగింది. శుక్రవారం నా పొద్దు నుండి ఇక్కడ అమ్మవారికి నలుగులు పెట్టినాము. ఈరోజు శనివారం 4వ తారీఖు అమ్మవారికి ఊరేగింపు ఉంటుంది. తెల్లారి 3 గంటలకు మారమ్మ గుడి దాకా పోతుంది. తర్వాత బోనాలు, అమ్మవారి టెంకాయలు అన్నీ సమర్పిస్తారు ఏట్ల కాడ నుండి. ఏదంటే ఫస్ట్ ఈ ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి అంటే కుటాగులంటే అంత ఇష్టమైన తల్లి. ప్రతి ఒక్కరికి పెద్ద దేవతలు ఇంతకుముందు గతంలో మా పూర్వీకులు ఇంటింటికి ఏట కొట్టుకొని అమ్మవారికి బాణాలతో వైభవం పోయేళ్ళు. అదే పద్ధతిలోనే ఈ గ్రామస్తులందరూ కలుసుకొని, మేమందరూ కలుసుకొని, ఇది పార్టీ సంబంధం కాదు, అమ్మవారి అమ్మ గ్రామ దేవత, ప్రతి ఒక్కరికి గంగమ్మ, ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి. ప్రతి ఒక్కరు చిన్న పెద్ద ఆడ మగ అందరూ మాకు సహకరించారు. ఆ సహకారంతో ఈ గ్రామం చల్లదనం ఉండాలంటే, మా గ్రామం కానీ మా డెవలప్మెంట్ కావాలంటే కొన్ని కారణాల వల్ల ఆయమ్మ మాకు ఊర్లో తిరిగితే మాకు శాంతం ఉంటుందని చెప్పి ఆయమ్మ ఆశయాల మేరకు అందరి ఆశీర్వాదంతో మేము తెస్తానం జరిగింది.
మరి అన్నగారు చెప్పినటువంటిది గత వందల సంవత్సరాల నుండి ఆనవాయితీ అనేటువంటిది ఉంది. మరి ముఖ్యంగా ఈ యొక్క గ్రామం ఏదైతే కుటాగుల గ్రామం ఉందో, మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటిది, ఈ యొక్క గ్రామంలో కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, వ్యక్తిత్వానికి అతీతంగా మరి గంగమ్మ తల్లిని వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా కొలిచేటువంటి ఆనవాయితీ వీళ్ళు కొనసాగిస్తున్నటువంటిది మత కుల సామరస్యానికి ప్రతీక అనేటువంటిది కుటాగుల గ్రామం. మరి ఒక్కసారి ఆ యొక్క తల్లి వీరికంతా కూడా యావత్ ప్రపంచం వాళ్ళు బాగుండాలి, అందులో మనం ఉండాలంటే ఆలోచన చాలా బాగుంది. మరి ఈ ఆలోచన ప్రకారమే ఈ యొక్క గ్రామానికి సంబంధించి తల్లి సుభిక్షంగా వాళ్ళకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మన News ఛానల్ తరఫున తెలియజేసుకుంటున్నాం.
ఎర్రదొడ్డి గంగమ్మ తల్లి ఉత్సవ విగ్రహం అండి. మరి అమ్మవారు ఎర్రదొడ్డి గ్రామం నుండి మా కుటాగుల గ్రామానికి వచ్చేసింది. దాదాపు ఈరోజు మూడో రోజు. మరి 5 రోజులు కూడా అమ్మవారు ఇక్కడ ఉంటారు. మరి ఈ యొక్క ఆనవాయితీ అనేటువంటిది కుటాగుల గ్రామంలో వందల సంవత్సరాల నుండి వస్తున్నటువంటిది. మరి ఇది కొనసాగించాలనేటువంటి ఆలోచన విధానంతో గ్రామ పెద్దలంతా కూడా నిశ్చయించుకొని మరి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది గత 5 సంవత్సరాల నుండి ప్రారంభించారు. మరి ఈ యొక్క ప్రోగ్రామ్ కి మరి మన రాష్ట్ర నలుమూలల నుంటే కాక అమ్మవారి యొక్క భక్తాదులంతా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారు మరి అంతా కూడా ప్రతి ఏటా కూడా ఇది కొనసాగుతుంది. కాబట్టి వచ్చి ఈ యొక్క ఉత్సవాన్ని తిలకించి మరి అమ్మవారిని కరుణా కటాక్షాల కృపకి పాత్రులు కాగలరని మనం తెలియజేసుకుంటున్నాం. మరి ఇదంతా కూడా ఏర్పాట్లు చేస్తున్నటువంటి కుటాగుల గ్రామ పెద్దలకి మరి సోదర సోదరీమణులకందరికి కూడా మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు. మరి అమ్మవారు ఇంతింతై వటుడు అంతే అన్నట్లు మరి అమ్మవారి యొక్క ఏదైతే మన ప్రతి ఏటా వచ్చేటువంటి దసరాకి దసరా మహోత్సవం అయిపోయిన తర్వాత వచ్చేటువంటి 5 రోజులు కూడా ఘనంగా అంగరంగ వైభవంగా మరి కనీ విని ఎరిగిన రీతిలో ఈ విధంగానే కొనసాగిస్తారని ఆశిస్తూ మరి ప్రతి ఏటా జరిగేటువంటి ఈ ఉత్సవానికి అందరూ కూడా రాగలరని మన ఛానల్ తరపున తెలియజేసుకుంటూ గ్రామ పెద్దలు కూడా మనకి ఇదివరకు మాట్లాడినటువంటి పెద్దలు కూడా అన్ని చెప్పారు, అన్ని విశ్లేషించారు. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.